గ్రామానికి రావడం, పెద్దలందరి ముందు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ ఆహ్వానం చేయడం చాలా సంతోషం. ఈ గ్రామాన్ని చూస్తుంటే ఎంతో ఉత్సాహంగా ఉంది. మీరందరూ సైకిల్ గుర్తుకి ఇయ్యాలనే మీరందరూ మీ మనసులో ఉన్నట్టుంది. మీ అందరూ చూస్తుంటే ఖచ్చితంగా మీరు సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని, రామనారాయణని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించ గెలిపిస్తారని మీ అందరం చూస్తుంటే అనిపిస్తుంది. ఒక్కటి చెప్పాలా, అభివృద్ధి అవసరం మనకి. మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అభివృద్ధి అనేది మీరు చూస్తారు. మీ గ్రామాల్లో ఈ రోజుండే పరిస్థితుల్లో మనకి చంద్రబాబు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఉన్నాయి. మూడు కలిసినప్పుడు ఎటువంటి ఇబ్బందులు మన రాష్ట్రానికి కూడా ఉండవు. రాబోయేది మన ప్రభుత్వమే. మీరందరూ కూడా మంచి రోజులు చూస్తారు ముందుకి. మీ అందరినీ కోరుకునేది సైకిల్ గుర్తుకేసి అన్నని, రామనారాయణని, నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తూర్పు కంభంపాడు గ్రామ ప్రజల సమస్యల గురించి కొన్ని వివరాలని పెద్దలు నాకు ఇచ్చారు. నల్లవాగు బ్రిడ్జి నిర్మాణం, నల్లవాగు పూడికతీత, గంగిరెడ్డి కాలువ అధిని ఆధునీకరణ, పెన్నా నది వరద డైవర్షన్ షట్టర్స్ నిర్మాణం, రాళ్ల కాలువని కాంక్రీట్ లైనింగ్ నిర్మాణం, పల్లికాపు కాలనీ సిమెంట్ రోడ్డు నిర్మాణం, గ్రామంలోని శ్మశానం వరకు సిమెంట్ రోడ్డు నిర్మాణం, పంట పొలాలకు రహదారుల నిర్మాణం, తూర్పు ఖమ్మంపాడు నుండి ఉలవపల్లి వరకు లింక్ రోడ్డు నిర్మాణం, తూర్పు ఖమ్మంపాడు గ్రామాన్ని రెవెన్యూ విలేజ్ గ్రామంగా మార్పు చేయవలసిందిగా మనవి. వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేసుకునేదానికి గోదాముల నిర్మాణం, ధాన్యం ఆరబెట్టుకునేదానికి ప్లాట్ఫామ్ల నిర్మాణం, చేజర్ల మండలానికి హార్టికల్చర్ ఆఫీసు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. ఇవాళ చాలా విషయాలు గ్రామ పెద్దలు నాకు చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఈ విషయాలన్నింటినీ కూడా తప్పనిసరిగా వాటిని నెరవేర్చేదానికి రేపు ఎన్నికల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని ఆయన ముఖ్యమంత్రిని చేసుకున్న తర్వాత ఇవన్నీ సాధించుకుందామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. నాకు తోడుగా ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరం కలిసి ఇవాళ ముఖ్యమంత్రి గారిని రాష్ట్రంలో కేంద్రంలో నిధులు సాధించుకునేదానికి మేమిద్దరం కలిసి పనిచేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఇవాళ మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇవాళ మనం అందరం కలిసి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటున్నాం. మిమ్మల్ని అందరినీ కోరేది, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు రేపు ఎన్నికల్లో. రెండు ఓట్లల్లో కూడా సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీ అందరూ ఆశీర్వదించి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసుకుందామని చెప్పి మీ అందరినీ మనవి చేస్తూ ఉన్నాను. ఒకసారి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలు గతంలో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ మండలంలో అత్యంత పుణ్యక్షేత్రమైన కోటి తీర్థం దేవాలయాన్ని టూరిజం నిధులు తెచ్చి కేంద్ర టూరిజం నిధులతో ఆ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఆ యొక్క కోటి తీర్థంలో ఉన్నటువంటి శివాలయాన్ని అభివృద్ధి చేసి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు అయ్యాము అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఎన్నో దశాబ్దాలుగా ఆ ఆలయాన్ని మర్చిపోయారు అందరూ. కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి ఇవాళ ఆ ఆలయాన్ని పునరుద్ధరణ చేశాం. అనేక గ్రామాలకి రోడ్లు సౌకర్యాన్ని కల్పించాం. ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే తప్పకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.